పేద విద్యార్థులకు శుభవార్త, సంవత్సరానికి 12,000 రూపాయలు స్కాలర్షిప్ అవకాశం, ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ 2025. కేంద్ర ప్రభుత్వం పేద మరియు ప్రతిభావంతులైన విద్యార్థుల చదువులు మధ్యలో ఆగిపోకుండా సహాయపడటానికి ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ 2025ను ప్రకటించింది. ఈ స్కాలర్షిప్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న అర్హులైన విద్యార్థులకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు చొప్పున ఆర్థిక సాయం లభించనుంది. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ 2025 కోసం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ఎనిమిదో తరగతి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన వారికి తొమ్మిదో తరగతి నుండి ఇంటర్మీడియేట్ వరకు 4 ఏళ్ల పాటు ఈ స్కాలర్షిప్ కొనసాగుతుంది. అంటే మొత్తం 48,000 రూపాయలు వరకు ఆర్థిక సాయం అందుతుంది. అప్లికేషన్ వివరాలు. దరఖాస్తుల స్వీకరణ రేపటి నుండి ఈ నెల 30వ తేదీ వరకు ఆన్లైన్లో జరగనుంది. విద్యాశాఖ ఏర్పాటు చేసిన అధికారిక వెబ్సైట్లో విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ సమయంలో Aadhaar card, school study certificate, ఆదాయ సర్టిఫికేట్, కాస్ట్ సర్టిఫికేట్ వంటి పత్రాలను అప్లోడ్ చేయడం తప్పనిసరి. ఎంపిక ప్రక్రియ. ఈ స్కాలర్షిప్ పొందడానికి విద్యార్థులు రెండు పరీక్షలు రాయాలి. Mental ability test MAT, scholastic aptitude test SAT. ఈ రెండు పరీక్షల్లో ప్రతిభ చూపిన విద్యార్థులను మాత్రమే ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ 2025 కింద ఎంపిక చేస్తారు. విద్యార్థులకు లాభాలు. ఎంపికైన విద్యార్థులు పొందే 12,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని పుస్తకాలు, నోట్బుక్స్, స్టేషనరీ, ట్యూషన్స్, కోచింగ్ వంటి అవసరాలకు వినియోగించుకోవచ్చు. దీంతో పేద కుటుంబాల పిల్లలు చదువును మానేయకుండా ముందుకు సాగేందుకు ఇది పెద్ద తోడ్పాటు అవుతుంది. తల్లిదండ్రులు, విద్యార్థుల ఆనందం. చాలా తల్లిదండ్రులు ఈ స్కాలర్షిప్ పథకంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పిల్లల చదువులకు ఖర్చు పెట్టడం కష్టంగా ఉన్న సమయంలో ప్రభుత్వం అందిస్తున్న ఈ సాయం ఊరట కలిగిస్తోందని చెబుతున్నారు. విద్యార్థులు కూడా పరీక్షలో బాగా రాసి తమ కలలను నెరవేర్చుకోవాలని ఉత్సాహంగా ఉన్నారు. చివరగా, ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ 2025 కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించే గొప్ప వేదికగా మారింది. పేద విద్యార్థులకు ఇది భవిష్యత్తు చదువులకు బలమైన పునాది అవుతుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.